ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొన్ని న్యాచురల్ ఆయిల్స్ వాసన పీలిస్తేనే అనేక రకాల ఆరోగ్య లాభాలని మనకు అందించే విధంగా ఉంటాయి. మరి అలాంటి ఆయిల్స్లో ఒక ముఖ్యమైన ఆయిల్ ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం, నిరోలి ఆయిల్. ఈ నిరోలి ఆయిల్ని చేదు కమలా చెట్టు యొక్క పువ్వుల నుంచి ఈ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసి తీస్తారనమాట. ఈ నిరోలి ఆయిల్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ సుమారుగా మార్కెట్లో ఉంది. మరి అంత కాస్ట్లీ ఆయిల్ దేనికి ఉపయోగపడుతుంది అనే విషయానికి వస్తే, ఇది స్ట్రెస్ని బాగా తగ్గించటానికి, హార్ట్ రేటుని తగ్గించటానికి, మరి దీనితో పాటు మూడ్ స్వింగ్స్ని తగ్గించటానికి ముఖ్యంగా బాగా ఉపయోగపడుతుంది. మెనోపాజ్లో ఉండే స్త్రీలకి, ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్ ఉన్న వారికి తగ్గించటానికి, హెడేక్స్ ఉన్నప్పుడు కూడా బాగా వెంటనే ఉపశమనం కలిగించటానికి, దీనితో పాటు పింపుల్స్ని తగ్గించటానికి, అలాగే హ్యాపీ హార్మోన్ సెరటోనిన్ ప్రొడక్షన్ని బాగా ఉత్పత్తిని పెంచటానికి, ఇలాంటి అద్భుతమైన లాభాలను ఇవ్వటానికి నిరోలి ఆయిల్ బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా రుజువైంది. మరి ఈ నిరోలి ఆయిల్లో ఉండే ఐదు రకాల యాక్టివ్ ఫైటోకెమికల్ కాంపౌండ్స్ ఉన్నాయి. అవేమిటి అంటే, ఒకటి లినలాల్, రెండు లినాలిల్ ఎసిటేట్, మూడు నిరోలిడాల్, నాలుగు ఫార్నిసాల్, ఐదు ఆల్ఫా టర్పీనియోల్. ఈ ఐదు యాక్టివ్ కాంపౌండ్స్ ఇందులో ఉండటం వల్ల ఈ నిరోలి ఆయిల్ వాసన పీల్చినప్పుడు కూడా చక్కటి ఫలితాలు వస్తున్నాయని సైంటిఫిక్గా రుజువైందనమాట. మామూలుగా ఈ నిరోలి ఆయిల్ని వాసన పీల్చటం ద్వారా హార్ట్ రేట్ ఎందుకు తగ్గుతుంది అని సైంటిఫిక్గా ప్రూవ్ చేయబడిందంటే, ఈ నిరోలి ఆయిల్ని పీల్చినప్పుడు ఆ వాసనకి కిడ్నీలపై నుండి ఎడ్రినల్ గ్లాండ్స్ కార్టిజాల్ హార్మోన్ని ఉత్పత్తి తగ్గిస్తున్నాయంట. అంటే స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్. ఈ కార్టిజాల్ హార్మోన్ మనకు మానసిక ఒత్తిడి పెరిగినా, వస్తే కంగారు, భయం, ఆందోళన ఇట్లాంటివి పెరిగినప్పుడు ఈ స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ ఇంక్రీజ్ అయినప్పుడు ఈ కార్టిజాల్ యొక్క ప్రభావం రక్తనాళాల మీద పడి రక్తనాళాలన్నీ సంకోచించుకుంటాయి. అందుకని మజిల్ స్టిఫ్నెస్ ఎక్కువైపోతుంది, ఒళ్ళు బిగింపు ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. ఈ ఇరుకు మార్గం గుండా రక్తాన్ని తొయ్యాలనేసరికి గుండె వేగం ఆటోమేటిక్గా పెరుగుతుంది, అంటే హార్ట్ రేట్ ఎక్కువైపోతుంది. ఎప్పుడైతే నిరోలి ఆయిల్ వాసన పీలుస్తున్నామో వెంటనే ఈ కార్టిజాల్ యొక్క ప్రొడక్షన్ని కిడ్నీలపైన ఎడ్రినల్ గ్రంథుల నుంచి తగ్గించేసేసి గుండె యొక్క వేగం తగ్గటానికి నిరోలి ఆయిల్ బాగా ఉపయోగపడుతున్నదట. ఎప్పుడైతే ఈ హార్మోన్ తగ్గుతుందో మళ్ళీ గుండె వేగం ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. అందుకని న్యాచురల్గా గుండెకు బాగా హార్ట్ రేట్ తగ్గించటానికి, కార్టిజాల్ బ్యాడ్ హార్మోన్ ప్రొడక్షన్ని తగ్గించటానికి ఈ నిరోలి ఆయిల్ వాసన చూడటం బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా రుజువైందనమాట. ఇక రెండో బెనిఫిట్ తీసుకుంటే, ఈ నిరోలి ఆయిల్ని కాస్త కొంచెం కొబ్బరి నూనెలో కలుపుకుని దాన్ని అప్లై చేయటం ద్వారా స్ట్రెస్ని, యాంగ్జైటీని బాగా తగ్గిస్తున్నది హెడ్కి అప్లై చేసుకోవటం వల్ల. ఎందుకంటే ఈ బెనిఫిట్ రావడానికి కారణం ఈ సెరటోనిన్ అనే హార్మోన్ యొక్క ప్రొడక్షన్ని ఈ నిరోలి ఆయిల్ని హెడ్కి అప్లై చేసినప్పుడు ఆ ప్రొడక్షన్ పెరుగుతున్నదట. ఈ సెరటోనిన్ హార్మోన్ అనేది మన హ్యాపీగా ఉంచటానికి, యాంగ్జైటీని తగ్గించటానికి, స్ట్రెస్ని తగ్గించటానికి, డిప్రెషన్ నుంచి కాస్త కంట్రోల్ చేయడానికి ఇది ఎక్కువ ఉపయోగం. దాని ప్రొడక్షన్ నిరోలి ఆయిల్ పెంచుతున్నది కాబట్టి ఈ బెనిఫిట్ వస్తుందని సైంటిఫిక్గా రుజువైందనమాట. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో aromatic plant research centre U S A వారు ఈ ఫలితాల్ని నిరోలి ఆయిల్ ద్వారా ఎట్లా అందుతున్నాయని వాళ్ళు రుజువు చేయటం జరిగిందనమాట. ఇక మూడవ తీసుకుంటే మూడ్ స్వింగ్స్, అంటే మనసు కాసేపు బాగుండి కాసేపు బాగుపోవటం, కాస్త రకరకాలుగా అప్ అండ్ డౌన్లు ఉంటాయి కదా మనకి మానసిక స్థితి, అట్లాంటిది లేకుండా కాస్త స్థిరముగా ప్రశాంతంగా ఉండేటట్టు చేయటానికి ఈ నిరోలి ఆయిల్ని ఆయిల్ డిఫ్యూజర్లో వేసేసి కాస్త మరి ఆ వేపర్ని రూమ్ అంతా వచ్చినట్టు పీల్చటం ద్వారా మనసుకి ఆ మూడ్ స్వింగ్స్ తగ్గి ప్రశాంతంగా ఉండటానికి బాగా ఉపయోగపడుతున్నది. అట్లాగే మెనోపాజ్ స్టేజ్లో మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి, అలాంటి వారికి ప్రీ మెన్స్ట్రుయల్ స్టేజ్లో కూడా మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి. అలాంటి కండిషన్స్లో ఈ మూడ్ స్వింగ్స్ని తగ్గించడానికి నిరోలి ఆయిల్ ఇట్లా వాసన చూడొచ్చు, లేకపోతే డిఫ్యూజర్లో వేసి వెలిగించుకున్న చక్కటి ప్రయోజనం కలిగిస్తున్నది. అట్లాగే ఇంకో ఫలితం తీసుకుంటే ప్రీమెన్స్ట్రుయల్ సిండ్రోమ్తో బాధపడే వారికి పేగుళ్ళు పొత్తి కడుపులో కాస్త నొప్పి ఎక్కువగా ఉండి మెలేసినట్టు ఇబ్బంది పడుతుంటారు కదా, దాన్ని తగ్గించడానికి నిరోలి ఆయిల్ని ఆ పొత్తి కడుపు మీద వేసి కొంచెం మసాజ్ లాగా చేసుకుంటే మరి ఆ పెయిన్ తగ్గటానికి నిరోలి ఆయిల్ బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా రుజువైందనమాట. ఇంకొక ముఖ్యమైన పరిశోధన రెండు వేల పద్నాలుగులో కొరియా వారు ఒక అరవై మంది మెనోపాజ్ స్టేజ్లో ఉన్న స్త్రీలు కాస్త ఇబ్బంది పడేవారిని తీసుకుని ఫైవ్ మినిట్స్ ఉదయం, ఫైవ్ మినిట్స్ సాయంకాలం ఈ నెరోలి ఆయిల్ వాసన పిలిపించారనమాట. వాళ్ళకి సహజంగా ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్ ఒక దగ్గర దగ్గర ten to fifty percent seven డేస్లోనే ఈస్ట్రోజన్ హార్మోన్ ప్రొడక్షన్ ఈ నిరోలి ఆయిల్ వాసన చుట్టం ద్వారా ఇంప్రూవ్ అయింది అనేది వీళ్ళు రుజువు చేశారనమాట. అంటే కానీ మెనోపాజ్ స్టేజ్లో ఉండే స్త్రీలకు దీని యొక్క ప్రభావం వాళ్ళకి మంచిగా ఉంది అనేది క్లియర్గా అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇలాంటి బెనిఫిట్స్నిచ్చే నిరోలి ఆయిల్ని వాసన పీల్చటం కానీ, కాస్త అప్లై చేసుకోవటం కానీ, ఆయిల్ డిఫ్యూజర్లో వేసి ఉపయోగించుకోవటం ద్వారా ఇలాంటి నాలుగైదు లాభాలతో పాటు మెయిన్గా మొటిమలతో బాధపడేవారు యాంటీబ్యాక్టీరియల్గా నిరోలి ఆయిల్ బాగా పనిచేసి మొటిమలు మచ్చలు తగ్గటానికి, యాక్నీ తగ్గటానికి బాగా ఉపయోగపడుతున్నదని కూడా సైంటిఫిక్గా ఉంది. కాబట్టి ఇలాంటి ఫలితాల కోసం నిరోలి ఆయిల్ అవసరమైన వారు ఉపయోగించుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.